హింస చేయరాదు. గుర్తుంచుకోండి, హింస అనేది శారీరకము. అందరూ అంటారు మానసిక హింస హింస ఏనా అంటే, మానసిక హింస హింసే కాదు, శారీరక హింసే హింస. మనస్సుతో లేకపోతే వాక్కుతో నువ్వు గాడిద పంది అని తిట్టు, అది హింస కాదు. ఎందుకంటే గౌతమ బుద్ధుడిని చాలా తిట్టారు, బండబూతులు తిట్టారు, ఆయన పకపక నవ్వాడు. ఆయనకి ఏమైనా హింస అయిందా? నువ్వు వాళ్ళ మాటలు ఎందుకు పట్టించుకున్నావు? మాటలు పట్టించుకోకూడదు. నీ నువ్వు వాళ్ళ మాటలు పట్టించుకున్నావు కనుక నీకు హింస ఏర్పడింది. కానీ ఒక చెయ్యి విరగొట్టడం కానీ, ఒక కాలు విరగొట్టడం కానీ, ఒక మనిషిని చంపడం కానీ, కళ్ళు పీకేయడం కానీ, శరీరం మీద దాడి హింస అనబడుతుంది. ఒక మానభంగం కానీ that is హింస. మానసికమైనది అవతల వాళ్ళు తీసుకోవాల్సిన అవసరమే లేదు. నన్ను ఎవడైనా గాడిద అంటే నాకేమీ ఉండదు, నాకు హింస ఎలా అవుతుంది? కానీ నా చెయ్యి ఎవరిని విరగొట్టాడు అనుకోండి, నాకు డెఫినెట్గా హింస అవుతుంది. హింస అంటే జంతువులను చంపకూడదు, చిత్రహింస చేయకూడదు. చిత్రహింస విచిత్రంగా హింస చేస్తారు. అత్తగారు కోడల్ని తిట్టినా పర్వాలేదు, కానీ కోడల మీద చెయ్యి చేసుకోకూడదు. తల్లిదండ్రులు పిల్లవాడిని మందలించవచ్చు, కానీ పిల్లల మీద తల్లిదండ్రులు చెయ్యి చేసుకునే చేసుకోకూడదు. విధి లేని పరిస్థితుల్లో every rule has got exception. అలాంటి పరిస్థితుల్లో తప్ప.